Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఈరోజు బైబిల్ స్టోరీస్లో మనం ఏం చెప్పుకోబోతూ ఉన్నామంటే, ఏ జంతువుని మనం తినవచ్చు, ఏ జంతువుని మనము తినకూడదు. ఈ అంశం గురించి బైబిల్ ఏమని మనకు తెలియచేస్తూ ఉందో స్పష్టంగా మనం నేర్చుకుందాం. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనం లైవ్స్ ప్రారంభించి ఉన్నాం. ప్రారంభించినప్పుడు బైబిల్ తెలిసిన వారే వితండవాదముగా ఏమంటున్నారంటే, నీవు నీ దేవుడు మాంసాహారులు అని చెప్తూ ఉన్నారు. మరొక రోజు అంటూ ఉన్నారు, నీ దేవుడు ద్రాక్షారసము తాగి, ఆల్కహాల్, ద్రాక్షారసం అని కూడా అనలా, నీ దేవుడు త్రాగుబోతు అని అతను అంటూ ఉన్నాడు. కానీ బైబిల్ తెలిసిన వారే ఆ విధముగా అర్థం చేసుకోకుండా ఆ మాట వెనక ఉన్న దాని భావము ఏమిటో తెలియకోకుండానే ఈ రోజున, ఆ రోజు దేవుడు భూమి మీద సజీవంగా ఉన్నప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఆయన మీద నిందలు అపనిందలు వేస్తూనే ఉన్నారు. ఎందుకు? దేవుడైతే మనుషులను చేసినప్పుడు ఎంతో ఇష్టముగా చేసుకున్నాడంట. ఆయన స్వరూపమందు ఆయన పోలిక చొప్పున నరుణ్ణి సృజించాను అని బైబిల్ చెప్తూ ఉంది. తర్వాత అదే నరుణ్ణి చేసినందుకు ఎందుకు వీరిని సృష్టించాను అని కూడా ఆయన సంతాపపడినట్లు కూడా మనం చూస్తూ ఉన్నాం. పాపము ఎక్కువైపోయినప్పుడు జల ప్రళయము ద్వారా సమస్తమును కూడా దేవుడు తుడిచివేసి ఉన్నాడు. మరలా ఈసారి ఈ భూమిని అగ్నితో తుడిచివేసి దీన్ని పరిశుద్ధపరచటానికి ఇది సిద్ధమవుతూ ఉంది. ఎవ్వరు నమ్మినా నమ్మకపోయినా ఇది మాత్రం అగ్రసత్యం. దేవుడైతే త్వరలో, అతి త్వరలో రాబోతూ ఉన్నాడు. ఈ భూమికైతే తీర్పు తీర్చబోతున్నాడు. మరలా దీన్ని క్రొత్త భూమి క్రొత్త ఆకాశముగా సృజించబోతున్నాడు. ఎందుకంటే తన బిడ్డలతో వెయ్యేళ్ల పరిపాలన ఇక్కడ జరగబోతూ ఉందన్నమాట. అయితే ఒక ప్రముఖుడు చెప్పిన మాటల వలన మనం ఈ రోజున బైబిల్ ఎంత స్పష్టమైనదో మనము నేర్చుకుందాం. ఎందుకంటే ఈ రోజున మనకు అనేక మంది ఎదురవుతూ ఉండవచ్చు. బైబిల్ ఎంత నిజమైనది, ఎంత సత్యమైనదో కూడా మనము చూడాలి. అయితే సంఖ్యాకాండం ఆరో అధ్యాయంలో మోషేతో దేవుడు ఏం చెప్తున్నాడో ఇక్కడ చూద్దాం.
స్త్రీయే గాని యెహోవాకు నాజీరగుటకు ఎవరైనను మ్రొక్కుకొని తన్ను తను ప్రత్యక్షించుకొనిన ఎడల వాడు ద్రాక్షరసమైనను మద్యములను మానవలెను. ద్రాక్షరసము చెరుకునైనను మద్యపు చెరుకునైనను త్రాగవలదు. ఏ ద్రాక్షరసమునైనను త్రాగవలదు. పచ్చివి గాని ఎండివి గాని ద్రాక్ష పండ్లు తినవలదు. అతడు ప్రత్యేకముగా నుండి దినములన్నీయు పచ్చి కాయలే గాని పై తోలే గాని ద్రాక్షవల్లి పుట్టినది ఏదియు తినవలదు. అతడు నాజీరగుటకు మ్రొక్కుకొనిన దినములన్నిటిలో మంగళ కత్తి కూడా అతని తల మీద వెయ్యవలదు. ఇది మనం ఎవరి జీవితంలో చూస్తున్నాం? సంసోను కూడా నాజీరు చేయబడిన వ్యక్తిగా మనం చూస్తున్నాం. మరలా క్రొత్త నిబంధనలో యేసయ్యను కూడా నాజీరు చేయబడినట్లు మనం చూస్తూ ఉన్నాము. ఎందుకంటే దేవుడి బిడ్డలకే అతను ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని ఆజ్ఞాపించి ఉన్నాడు. ఏవి తినాలి, ఏవి తినకూడదు అని కూడా స్పష్టముగా ఈ బైబిల్లో చెప్పి ఉన్నారు. నిందలు వేసేవారు వేసుకొనివ్వండి, కానీ మనమైతే మన బైబిల్ మనకు ఏమి తేటపరుస్తుందో దాన్ని మనము ప్రత్యేకంగా మనం నేర్చుకోవాల్సి ఉన్నది. ఇంకా అంతేకాకుండా లేవి కాండంలో ఏడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో కూడా ఇలా తెలియచేస్తుంది. మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇజ్రాయేలుతో ఇట్లనుము, ఎద్దునే గాని గొర్రెనే గాని మేకనే గాని దేని కొవ్వును మీరు తినకూడదు. చచ్చిన దాని క్రొవ్వును చీల్చిన దాని క్రొవ్వును ఏ పనికైనను వినియోగపరచవచ్చు గాని దానిని నేమాత్రము తినకూడదు. ఎలయనగా మనుషులు యెహోవాకు హోమముగా అర్పించు జంతువులలో దేని కొవ్వునైనను తినువాడు తన ప్రజలలో నుండి కొట్టివేయబడును. మరియు పక్షిదే గాని జంతువుదే గాని ఏ రక్తము నివాసులంట్లో తినకూడదు. నివాసులన్నిటిలంటే జనులందరూ కూడా చెప్తుంది. ఎవడు రక్తము తినునో వాడు తన ప్రజలలో నుండి కొట్టివేయబడును. అర్థమైందా? ఈ రోజుకి కూడా రక్తము దేవుడు తినకూడదు, అందులో జీవముంది, ప్రాణముందని కూడా తెలియచేస్తూ ఉన్నాడు. స్పష్టముగా దేవుడైతే ఈ ఆజ్ఞ తప్పిపోలేదు కదా. ఎందుకంటే ఏవి తినాలి ఏవి తినకూడదని ఇక్కడ స్పష్టంగా ఉన్నాడు. ఇంకా తర్వాత ద్వితీయోపదేశ కాండములో కూడా మనం దేవుడు ఏమి చెప్పాడో కూడా మనం స్పష్టంగా ఈరోజు చూద్దాం.
ద్వితీయోపదేశ కాండము పద్నాలుగో అధ్యాయము రెండో వచనం నుంచి మనము ఈరోజు చూద్దాం అన్నమాట. నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ట జనము మరియు యెహోవా భూమి మీదనున్న సమస్త జనములలో విశేషముగా తనకు స్వక్రియ జనములగునట్లు నిన్ను ఏర్పరచుకొనెను. నీవు హేయమైనది ఏదియు తినకూడదు. మీరు తినదగిన జంతువు ఏవనగా ఎద్దు, గొర్రెపిల్ల, మేకపిల్ల, దుప్పి, ఎర్ర చిన్న జింక, దుప్పి, కారు మేక, కారు జింక, లేడి, కొండగొర్రె అనునవే. జంతువులలో రెండు డెక్కలు గలదై నెమరువేయు జంతువును తినవచ్చు. నెమరు వేయు వాటిని లేనిది కానీ రెండు డెక్కలు గల వాటి దేనిని కానీ నెమరు వేసి ఒంటె డెక్క గల ఒంటె, కుందేలు, పొట్టి కుందేలు అను వాటిని తినకూడదు. అవి మీకు హేయములు. మరియు పంది రెండు డెక్కలు గలదైనను నెమర వెయ్యదు గనుక అది మీకు హేయము. వాటి మాంసము తినకూడదు, వాటి కబేరములు ముట్టకూడదు. నీటి నివసించలన్నిటిలో మీరు వేటిని తినవచ్చుననగా రెక్కలు పొలుసులు గల వాటినన్నిటినీ తినవచ్చు. రెక్కలు పొలుసులు లేని దానిని మీరు తినకూడదు, అది మీకు హేయము. పవిత్రమైన ప్రతి పక్షిని మీరు తినవచ్చు. మీరు తినరానిని ఏవనగా పక్షిరాజు, పెద్ద బొరున, కాంచు పక్షి, పిల్ల గ్రద్ద, గ్రద్ద, తెల్ల గ్రద్ద, ప్రతి విధమైన కాకి, నిప్పుకోడి, కరిపిగాడు కోకిల, ప్రతి విధమైన డేగ, పైడి కంటే గుడ్లగూబ, హంస, గుడ్లబాతు, తెల్లబందు, చెరువు కాకి, చీకబాతు, సారస పక్షి, ప్రతి విధమైన సంకుడుబుడి కొంగ, కొంగ, కుడుము గువ్వ, గబ్బిలములు అనునవి ఎగురు ప్రతి పురుగు మీకు హేయములు, వాటిని తినకూడదు. పవిత్రమైన ప్రతి పక్షిని తినవచ్చును. నీ ఇంటనున్న పరదేశికి దాన్ని ఇవ్వవచ్చు వచ్చును, వాడు దానిని తినవచ్చును. లేక అన్యునికి దాన్ని అమ్మవచ్చును. ఏలయనగా నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనము మేకపిల్లను దాని తల్లి పాలతో వండకూడదు. ఇక్కడ దేవుడు ఎంత స్పష్టంగా చెప్తున్నాడు ఏవి తినాలి ఏవి తినకూడదని. పరదేశి అంటే అన్యుడు, అంటే వాళ్ళు దేవుడు నమ్ముకున్న వాళ్ళు ఇవన్నీ కూడా తినవచ్చు. కానీ మీరు దేవుడికి ప్రతిష్ఠించమైన జనాంగము అంటే మనం ఎప్పుడైతే దేవుణ్ణి నమ్మి బాప్టిజం తీసుకొని మారు మనసు పొంది మనము రక్షించబడతామో, ఇవి దేవుడు ఆనాడు పాత నిబంధనలో ధర్మశాస్త్రంలోనే మోషేకిచ్చి ఉన్నాడు. దేవుడైతే ధర్మశాస్త్రమును ఎన్నడూ కూడా కృప మనకిచ్చినప్పటికీ కూడా దాన్ని కొట్టివేయలేదు. ఎందుకంటే ఏటిని తినాలో ఏటిని తినకూడదో కూడా దేవుడు స్పష్టంగా చెప్పాడు. ఎందుకంటే ఈ రోజున ఏది నిజము ఏది అబద్ధమో కూడా తెలియని విచక్షణ జ్ఞానము లేకుండా ఒక మాట అనే ముందు, దేవుడి పైన నింద వేసే ముందు రేపొద్దున మన పరిస్థితి ఏ విధముగా ఉండును? ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, న్యాయాధిపతిగా గర్జించు సింహము వలె, కొదమ సింహము వలె ఆయన రాబోతూ ఉన్నాడు. అంతేకాకుండా దేవుడు ఏమంటున్నాడో తెలుసా? నువ్వు మాట్లాడే ప్రతి మాటను బట్టి నీవు జీవమునకు వెళ్తున్నావా మరణముకు వెళ్తున్నావా కూడా మన నాలుకే తీర్పు తీర్చునంట. అంతేకాకుండా మనం ఈ భూమి మీద ఎలా ఉంటున్నాం, ఏ విధముగా ఉంటున్నాం, మనకు తెలిసి మాట్లాడుతున్నామా తెలియకుండా మాట్లాడుతున్నామా, ఇతరులను బాధపరిచే విధంగా ఉంటున్నామా, ఇతరులకు మంచి చేసే విధముగా మనం ఉంటున్నామా, దేవుడు ఏమి చెప్తున్నాడు? ఇది ఈ రోజున రాసిన బైబిల్ కాదు. ఇది పుట్టకం రాసి ఉన్నప్పుడు మనమైతే ఈ భూమి మీద పుట్టి ఉండేవారం కూడా కాదు. ఎంతమంది జీవితాల్లో త్యాగము ఈ బైబిల్ ఈ రోజున మన చేతుల్లో ఉందన్నమాట. ఎంతోమంది వారి జీవితాలు త్యాగము చేయకపోతే ఈ రోజున దీన్ని చదువుకునే కృప నీకు నాకు కూడా ఉండేది కాదు. దేవుడు ఎంత నిజమై, ఆయన వాక్యము ఎంత నిజమో కూడా స్పష్టంగా అవుతూ ఉంది. అయితే నేను అతను చెప్పిన కాడ నుంచి కూడా ఎందుకు ఈ మనిషి పదే పదే దేవుని బిడ్డల్ని ఇలా మాట్లాడుతూ ఉన్నాడు, దూషిస్తూ ఉన్నాడు, దేవుడు ఏవి తినవచ్చు ఏవి తినకూడదని కూడా ఆయన ఎంత స్పష్టంగా తెలియచేసి ఉన్నాడు, ఇతనికి అర్థము కావటలేదా? మరి కొటేషన్స్ తీసుకొని వచ్చి కూడా అతను వాదన పెట్టుకున్నట్లు కూడా మనం చూస్తూ ఉంటాం. అర్థమైందా పిల్లలు? దేవుడు పాత నిబంధనలో ఏవి చెప్పి ఉన్నాడో ఇప్పుడు క్రొత్త నిబంధనలో ఆయన ఏమై ఉన్నాడో కూడా మనం ఇప్పుడు చూద్దాం. ఎందుకంటే పాత నిబంధన వేరు, క్రొత్త నిబంధన వేరు కాదు, రెండు కలిపితేనే ఆయన. అర్థమైందా పిల్లలు? ఇప్పుడు మనం క్రొత్త నిబంధనలో వచనాలు చూద్దాం. క్రొత్త నిబంధనలో దేవుడు ఆనాడు పరిసయ్యులు సద్దుకయులను ఏ విధముగా వారిని గద్దించి ఉన్నాడో మత్తయి సువార్త పదమూడో అధ్యాయము పదిహేనో వచనం నుంచి మనం చదువుదాం. ఈ ప్రజలు కన్నులార చూచి చెవులార విని హృదయముతో గ్రహించి మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైన వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు గనక మీరు వినుమట్టుకు విందురే గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుమట్టుకు చూతురే గాని ఎంత మాత్రము కూడా యేసయ్య గురించి వారు తెలుసుకోరని ఇక్కడ హెచ్చరిస్తున్నట్టు మనం చూస్తూ ఉన్నాము. ఎందుకంటే ఆ రోజును కూడా ఇటువంటి అవిశ్వాసులే ఉండి ఉన్నారు. దేవుణ్ణి దేవుడిగా కూడా ఒప్పుకోని స్థితిలో వారు ఉండి ఉన్నారు. జన సమూహము పిలిచి మీరు విని గ్రహించుడి, నోట పడునది మనుషులు అపవిత్రత పరచదు కానీ నోటి నుండి వచ్చినదయే మనిషిని అపవిత్ర పరుచునని వారితో చెప్పెను. మనము తినే ఆహారము లోపలికి వెళ్ళేదైతే మనకు ఏ హాని కూడా చెయ్యదు. కానీ మనము మాట్లాడే ప్రతి మాట కూడా అది దేవుడికి లెక్క అప్పచెప్పవలెనని, అది అపవిత్రపరచును అని ఇక్కడ తెలియచేస్తుంది. అందుకని మనమైతే మన నోటిని ఏ విధముగా కూడా వ్యర్థముగా కూడా దాన్ని ఉపయోగించకూడదు. ఇది హెచ్చరిక అన్నమాట. ఇంకా మనం కొన్ని వచనాలు చూద్దాం. అవిశ్వాసంలో ఉన్న సంఘాలను దేవుడు ఏమని గద్దిస్తున్నాడో మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై మూడో వచనములో ఏమి చెప్తున్నారో మనము చూద్దాం. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను పదో వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములు అనగా న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచి పెట్టితిరి. వాటిని మానక వీటిని చెయ్యవలనని ఉండెను. అందులైన మార్గదర్శకులారా, దోమ లేకుండా వట్టి గడ్ ఒట్టిడి గట్టి ఒంటెను మృంగువారు మీరే. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు గిన్నెయు పళ్ళెమును వెలుపట శుద్ధిదెదురు గాని అవి లోపల దోపుతోనూ అజితేంద్రియత్వముతోనూ నిండి ఉన్నవి. గుడ్డి పరిసయ్యుడా, గిన్నెయు పళ్ళెమును వెలుపల శుద్ధి అగునట్లుగా ముందు వాటిని లోపల శుద్ధి చేయమంటున్నాడు. దేవుడు ఇంకా ఏం చెప్తున్నారంటే, హృదయ శుద్ధి గలవారు ధన్యుడు, వారు దేవుణ్ణి చూచెదరు అని కూడా చెప్తూ ఉన్నాడు. దేవుడైతే పైనున్న రూపమును మీరు ఎంత మాత్రము లక్ష్య పెట్టవద్దు. అంతేకాకుండా లోపల హృదయాన్ని మీరు క్లీన్ చేసుకోండి, మీరు శుభ్రం చేసుకోండి అని కూడా ఇక్కడ హెచ్చరిస్తున్నాడు. వారు ధర్మశాస్త్రములలో ప్రధానమైన విషయాలు మర్చిపోయారంట. ధర్మశాస్త్రము ఎవరికి ఇవ్వబడి ఉన్నాయి? మోషే ప్రవక్తగా ఉన్న కాలములలో మోషే పది ఆజ్ఞల ద్వారా ధర్మశాస్త్రము అక్కడున్న ఇజ్రాయేలీలకు ఇవ్వబడిందనమాట. అది దేవుడు స్పష్టముగా ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. అందుకని ప్రాత నిబంధనలో ఆ ధర్మశాస్త్రం అయితే కొట్టివేయబడలేదు, ఇంకనూ అది తేటపరచబడుతూ ఉంది. అర్థమైందా పిల్లలు? శిష్యులు వచ్చి, ప్రభువా మనం భోజనం చేద్దామని ఆయన అడుగుతారు. బోధకుడా, భోజనం చేయమని ఆయన వేడుకొనిరి. అందుకు ఆయన, భుజించుటకు మీకు తెలియని ఆహారము నాకు ఉన్నదని వారితో చెప్పాను. శిష్యులు ఆయన భుజించుటకు ఎవడైనా ఏమైనా తెచ్చునేమో అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. యేసు వారిని చూసి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయే ఆయన పని, తుదమెచ్చుటయు నాకు ఆహారమై ఉన్నది అని అక్కడ స్పష్టంగా చెప్తున్నాడు. నా తండ్రి పని చేయటమే నాకు అది ఆహారమై ఉన్నది. అంతేకాకుండా నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నానని కూడా తెలియజేస్తుంది. నా దగ్గరకు వచ్చిన వారికి నిత్య జీవము నేను ఇస్తానని కూడా చెప్తున్నారు. జీవ ఆహారము నేనే అని కూడా ఆయన మనకు తెలియచేస్తూ ఉన్నారు. అర్థమైందా పిల్లలు? ఆ జీవ ఆహారము ఏదో కాదు కానీ ఈ రోజున వాక్యమే జీవము. అతను యోహాను అధ్యాయంలో ఏం చెప్తున్నారు? ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవునిదై దేవుడై ఉండెను. అంటే ఈ వాక్యమే దేవుడై ఉన్నాడు అని మనకైతే స్పష్టముగా తెలియచేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా పేతురు అక్కడ యోహాను ఇంట ఉన్నప్పుడు అక్కడ కూడా ఒక దర్శనము పేతురికి చూపిస్తాడు. ఏమిటి? ఒక దుప్పటిలో చాలా పాకు పురుగులు జంతువులు అదే పాకు పురుగులను చూపిస్తాడు. అప్పుడు పేతురు అంటాడు, ప్రభువా ఈ నిషిద్ధమైన వాటిని నేను తిననయ్యా అని పేతురు అన్నప్పుడు, నేను వీటిని పవిత్రపరిచినప్పుడు నీవు వీటిని అపవిత్రము అని ఎంత మాత్రము కూడా ఎంచవద్దు అని పేతురును గద్దించినట్లు మనం చూస్తాం. ఎందుకంటే అక్కడ జంతువులు, అక్కడ పాకు వాటినిగా చూస్తున్నాము కానీ అవే అన్యులమైన మనకు సూచిస్తూ ఉంది. అప్పుడు పేతురు ఆ యొక్క మిద్దె దిగినప్పుడు కొర్నేలు ఇంటికాడ నుంచి ఇద్దరు వచ్చినప్పుడు, కొర్నేలు ఇంటికి వెళ్ళినప్పుడు దేవుడు అక్కడ పేతురికి ప్రత్యక్షం ఇస్తాడు. అర్థమయ్యిందా? ఎందుకంటే దేవుడు మాట్లాడే ప్రతి మాటకు కూడా ఒక అర్థము ఉంటుందన్నమాట. అది ఈ రోజున మనకు తెలియాలంటే ఎలా తెలుస్తుంది? నువ్వు ప్రతిరోజు బైబిల్ చదువుకొని ఆయన సన్నిధిలో నువ్వు కనిపెట్టి ఆయనతో నువ్వు సహవాసం చేస్తూ ఆయన ప్రత్యక్షత కొరకు నువ్వు ఆయన జ్ఞానము కొరకు నువ్వు నిత్యము కూడా వెతకాలి. నన్ను వెతికివారు నన్ను కనుగొందురు అని వాక్యము చెప్తూ ఉంది. అంతేకాకుండా ఆయన ద్రాక్షారసము గురించి ఏ విషయము మాట్లాడి ఉన్నారు? అది ప్రభు రాత్రి భోజనము గురించి మాట్లాడి ఉన్నారు. ఇది ఎప్పుడు ఇస్తానంటున్నాడు? ఆయన సిలువకు వెళ్ళే ముందు ఆ రాత్రి శిష్యుల పాదములు కడిగి వారికి రొట్టె ఇచ్చి ద్రాక్షారసం ఇచ్చి, మరలా నేను మిమ్మల్ని కలుసుకునేంత వరకు నేనైతే మరలా ఎన్నడూ కూడా దానిని ముట్టను అన్నాడు. ఆ యొక్క వచనాన్ని అతడు ఏ విధముగా అపార్థం చేసుకున్నాడో తెలుసా? అతడు యేసయ్యే త్రాగుబోతు అని ఆయన నిరూపిస్తున్నాడు. అది మద్యము అంటే ఆల్కహాల్ కాదు. ఈ రోజున అది ప్రభురాత్రి భోజనముగా పస్కా పండగ బలిగా కూడా కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆయన మధ్య ఆకాశంలోకి వచ్చినప్పుడు ఆ పెండ్లి విందుతో మనతో పాటు ఆయన భోజనం చేస్తాడు. ఏ భోజనం? వాక్యం అనే భోజనం. అర్థమయ్యిందా? ఈ రోజున ఎంతోమంది బైబిల్ చదువుకుంటున్నారే కానీ దానిలోని మాటలు ఏమై ఉన్నాయి, దేవుడు ఏమి చెప్పాడు అన్న ఒక్కటి కూడా ఎవరు కూడా ఆలోచించటం లేదు. మాట వెనక ఉన్న ఆయన భావము అర్థం చేసుకోవాలి అంటే నీవు నిజముగా ఆయన పరిశుద్ధాత్మతో నీవు నింపబడాలి. నీవు నింపబడినప్పుడే దేవుడు ఏది చెప్తున్నాడు, ఏది మనల్ని పాటించమంటున్నాడు, ఏది వదిలిపెట్టమంటున్నాడు అన్న విషయాలు నీకైతే స్పష్టముగా అర్థమవుతాయి. అంతేగాని అతని పైన ఏ నింద పడితే, ఏది మాట్లాడితే అది మాత్రం వెయ్యకూడదు. ఎందుకంటే ఈసారి అయితే ఆయన గొర్రె పిల్లగా రావటం లేదు, తీర్పు తీర్చు న్యాయాధిపతిగా, రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా, మహోన్నతుడుగా రాబోతూ ఉన్నాడు. ఏది సత్యము ఏది అసత్యమో కూడా మన ఆత్మీయ నేత్రాలు తెరవబడాలని ఈ రోజున ఇది మనం చదువుకుంటా మనకు బుద్ధి రావాలని, జీవాహారం అంటే ఏమిటి, ఆయన రక్తం అంటే ఏమిటి కూడా స్పష్టముగా చెప్పి ఉన్నారు. ఆ రోజున ఆయన వాక్యం విరిసినప్పుడు అనేక మంది సందేహపడి వారు లోకంలో కలిసిపోయినట్లు మనం చూస్తూ ఉన్నాం. మరలా వారు ఎన్నడూ కూడా దేవుని యొద్దకు వచ్చినట్లు మనము చరిత్రలో చూడలేదు. అర్థమైందా? అట్టి స్థితిలో మన యొక్క ఆత్మీయ నేత్రాలు ఉండకూడదు. కానీ దేవుడే ఈ వాక్యమే నిజము, ఈ వాక్యమే సత్యము, ఈ వాక్యమై ఉన్న దేవుణ్ణి మన హృదయపూర్వకముగా ఆయన్ని ఆరాధిస్తూ మన యొక్క హృదయములు ఆయనకు ప్రథమ స్థానం ఇస్తూ ఈ భూమి మీద మనము సురక్షితముగా జీవిద్దాం. ఎందుకంటే మనము తినే దాన్ని బట్టి తీర్పు తీర్చడు, కానీ మనము మాట్లాడే మాటను బట్టి దేవుడు తీర్పు తీరుస్తాడు. అర్థమయ్యిందా? ఈ యొక్క వచనాలు దాని భావములు మీరు గ్రహించారా? ఆ రోజున కొర్నేలి ఆ విధముగా ప్రార్థించకపోతే అన్యులమైన మనకు ఆ కృప వచ్చేది కాదన్నమాట. పేతుర్ని, పౌలుని అన్యులమైన మన వైపు దేవుడు కృప తిప్పి ఉన్నాడు. మనమైతే ఆయన దేవుడుగా చూసిన కనులు ధన్యులు, అవి ధన్యమైనవి. అర్థమైందా? అట్టి గుడ్డితనము నుంచి దేవుడు మన అందరినీ కూడా విడిపించునుగాక. అర్థమైందా స్టోరీ ఇది? ఈ మాటలు దాని భావము మీరు గ్రహించారా పిల్లలు? ఎందుకంటే ఎవ్వరు ఏది చెప్తే అది మాత్రం మనము నమ్మకూడదు. ఎట్టి పరిస్థితుల్లో వాక్యము ఏమి చెప్తుందో దానిని మాత్రమే మనము దృష్టి పెట్టాలి. ఎందుకంటే వాక్యమైన దేవుడు అనమాట. ఆ రోజున ప్రతి ఒక్క కార్యము కూడా అక్కడున్న సంఘాలకు ఆయన ఈ భూమి మీద ఉన్నప్పుడు తెలుసు. కానీ ఆయనే శరీరధారిగా వారి ముందు ఉన్నప్పుడు ఎంత మాత్రము కూడా వారి కనులైతే అవి గుర్తెరగలేదు. మన కన్నులు అయితే ఆయన దేవుడుగా, రారాజుగా, ప్రభులకు ప్రభుగా గుర్తెరిగి ఉన్నాం కాబట్టి దేవుడు అట్టి కృపను మనకిచ్చి ఉన్నాడు. ఆయన ఆ కృపను చూపించకపోతే మనము కూడా అట్టి స్థితిలోనే ఉండేవారు. అర్థమైందా పిల్లలు? ఈ యొక్క మాటలు దాని భావము మీరు గ్రహిస్తారని ఈ యొక్క చిన్న వచనాల ద్వారా మీ ముందుకు తీసుకొచ్చి ఉన్నాను. ఎందుకంటే లోకములో ఉన్నవాడి కంటే మనలో ఉన్నవాడు గొప్పవాడనమాట. మనము ఎల్లప్పుడూ నమ్మిన దానిని గట్టిగా చేపట్టుదము గాక. గాడ్ బ్లెస్ you పిల్లలు. All of you, God bless you.